Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు నేటి నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు స్వామివారు మత్స్యావతారంలో ముస్తాబాయి భక్తులకు దర్శనమిచ్చారు. మత్స్యావతార రూపుడైన స్వామివారిని ఆలయం నుంచి మాడ వీధుల గుండా ఊరేగించారు. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో మత్స్యావతార రూపంలో ఉన్న స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల వరుసలో మొట్టమొదటి అవతారం మత్స్యావతారం. ఇక ఈ అవతారానికి సంబంధించి రెండు గాథలు కూడా ప్రధానంగా పురాణాల్లో ఉన్నాయి. ఒకటి, జ్ఞాననిధులైన వేదాలు బ్రహ్మ నుంచి అపహరించి సముద్రంలో దాగి ఉన్న సోమకాసురుని సంహరించడానికి మత్స్యావతారం ధరించి వేదాలు ఉద్ధరించారు. రెండవది, జలప్రళయం నుంచి నావలో ఉన్న వైవస్వత మనువును, సప్త ఋషులను, సృష్టికి అవసరమైన విత్తనాలు, ఔషధులను రక్షించాడని ఒక కథ ఉంది. ఈ అవతారాన్ని పూజించడం వలన కేతుగ్రహ బాధలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసమని ఆలయ అర్చకులు వివరించారు.
అఖిల భారత.